Hi అండి, హలో అందరికీ, welcome to N V trends. So late చేయనండి, స్టార్ట్ చేస్తాను వీడియో. చాలా రోజుల తర్వాత వీడియో రిలీజ్ అవుతుంది అండ్ చాలామంది అడుగుతున్నారు కూడా వీడియో వీడియోస్ పెట్టట్లేదని. సో ఈ వీడియోలో వచ్చేసి ఎక్స్ట్రా స్మాల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి సైజెస్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి ఫ్రమ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తాం, six fifty to seven hundred లా దాకా ఉంటాయి. సో లేట్ చేసి start. Almost single single pieces కానీ అండ్ ప్లస్ సైజ్ వాళ్ళకు కూడా ఉన్నాయి. కొంచెం ప్రీమియం కాటన్లో అలా ఉన్నాయి మేడం. సో ఇది వచ్చేసి మీడియం సైజ్ అండి. ఈ పీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది, కొంచెం ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. You have to carry inner compulsory carry చేయాలి. క్రీమ్ కలర్ అంటాం కదా మనము, హాఫ్ వైట్ కలర్, ఎగ్జాక్ట్గా half white, collar neck embroidery వస్తుంది. మన కింద బాటమ్ పార్ట్ ఇలా chicken lace work, chicken madam Hakoba work అంటాం కదా, ప్రాపర్గా హకోబా వర్కే ఉంటుంది. సో చాలా బాగుంటుంది పీస్. ఇంకా ఈ యోక్ పార్ట్లో మొత్తం ఎంబ్రాయిడరీ, ఈ కూడా ఎంబ్రాయిడరీ, ఇక్కడ ప్లీట్స్ ఉంటాయి. సో సేమ్ ప్యాటర్న్ మీకు హ్యాండ్స్లో కూడా వస్తుంది అండ్ బాటమ్ కూడా మీకు సేమ్ ప్యాటర్న్లోనే బాటమ్ వస్తుంది. సో ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో అవైలబుల్గా ఉంది. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఈ piece. Five fifty plus shipping. Dupatta వచ్చేసి మీకు కాటన్లోనే వస్తుంది మేడం, కాకపోతే స్టోల్ దుపట్టా అంటాం కదా, లెంత్ ఉంటుంది కానీ విడ్త్ ఉండదు. So so stole dupatta medium size వాళ్ళు బుక్ చేసుకోండి, five fifty plus shipping. Next అండి, ఎక్స్ట్రా స్మాల్ సైజ్ వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో beautiful piece with contrast dupatta. సింపుల్గా ఉంటుంది. యోక్ పార్ట్లో sequence embroidery with contrast bottom and contrast dupatta అండి. సింగిల్ పీస్ ఉంది, ఎక్స్ట్రా స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో దుపట్టా మొత్తం కూడా మీకు proper length and width dupatta వస్తుంది, విత్ వీవింగ్ చెక్స్ ప్యాటర్న్లో ఉంటుంది మేడం. సింగిల్ పీస్ ఉంది, ఎక్స్ట్రా స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, five fifty plus shipping. Next అండి, బ్రాండెడ్ పీస్లో మనకు బ్రాండ్ పీస్ అంటాం కదా, అంత ప్రీమియం క్వాలిటీ కాటన్ మెయింటైన్ చేస్తాం కదా, సో ఆ క్వాలిటీ పీస్ అనమాట ఇది. From M to double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్లో సింపుల్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. మనకి స్లీవ్స్ కూడా చాలా సింపుల్గా, మనకి ఆఫీస్ వేర్కి మనకు కాటన్సే కావాలి మేడం, కొంచెం ప్రీమియం కాటన్స్ కావాలి, మంచి క్వాలిటీ కాటన్స్ కావాలి అనుకున్న వాళ్ళు బయట మనకి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో దొరికే కాటన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ రేంజ్లో అవైలబుల్గా ఉందండి. సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. M to double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Proper two point five meters dupatta ఉంటుంది. సో నెక్స్ట్ అండి, ప్లస్ సైజ్ వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో three X L, four X L, five X L and six X L size వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. నేను ఓపెన్ చేసిన సైజ్ కూడా three X L madam. So open చేసిన సైజ్ త్రీ ఎక్స్ఎల్ ప్రాపర్గా ఉంటుంది. హిప్ కూడా పెద్దగానే ఉంటుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జైపూర్ కాటన్లో వస్తుంది మేడం. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ మీకు వైట్ కలర్ ప్యాటర్న్లోనే మనకు టాప్ ఫ్యాబ్రిక్లో మనకు టాప్ కలర్లో మీకు ప్రింట్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్. దుపట్టా వచ్చేసి proper width and length dupattas ఉంటాయి. One point five to two meters మధ్యలో ఉంటుంది మేడం దుపట్టా, ఓకేనా.
Dupatta length and width క్లియర్గా వినండి. Three X L to six X L sizes అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ క్లియర్గా తీయండి. Five fifty plus shipping. Plus size వాళ్ళకు the best option madam. కాటన్లో సింపుల్గా ఆఫీస్ వేర్ కావాలనుకున్న వాళ్ళు ఈ పీస్ బుక్ చేసుకోండి. Five fifty plus shipping three plus shipping three piece కూడా మీకు జైపూర్ కాటన్ వస్తుంది. మంచి length and width dupatta, five fifty plus shipping. మంచి grey colour combination. L to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. Sorry, M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. హోల్సేల్ వాళ్ళు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో త్రీ పీస్ సెట్స్ కాదు మేడం, ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. సింగిల్ ఫ్రాక్స్ ఉన్నాయి, ఫ్రాక్ మోడల్లో త్రీ పీస్ ఉన్నాయి, సైడ్ కట్స్లో ఉన్నాయి. ఈ పీస్ సింగిల్ పీస్ ఉంది. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. త్రీ పీస్ కూడా మీకు కాటన్ వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. మంచి గ్రీన్ షేడ్లో ఉంది. బ్యూటిఫుల్ పీస్. దుపట్టా కూడా మీకు మంచి లెంత్ విడ్త్ దుపట్టా వస్తుంది. సింగిల్ పీస్ ఉంది, మీడియం సైజ్ వాళ్ళు. నెక్స్ట్ అండి, five fifty plus shipping. Only frock, only frock, only frock, georgette fabric with lining, collar neck, branded piece, beautiful piece అండి ఇది. హ్యాండ్స్ కూడా మీకు బుట్ట చేతులు అంటాం, సారీ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. మనకి ఎల్బో దాటి కింద దాకా వస్తాయి కదా, ఇక్కడ దాకా. సో ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ బ్లాక్ కలర్లో ఉంది. Collar neck george sorry georgette ఫ్యాబ్రిక్లో ఉంది విత్ లైనింగ్ మేడం. ఓకేనా? With cotton lining five fifty plus షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Single piece black. Next అండి, M to double X L size వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. గేరా చూసారా మేడం ఈ ఫ్రాక్ది? ప్రాపర్ వన్ మీటర్ గేరా అండి ఇది. వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, కాకపోతే కొంచెం తక్కువ ఉన్నా మేము ప్రాపర్గా ప్రాపర్గా వన్ పాయింట్ ఫైవ్, కాకపోతే మేము వన్ మీటర్ అంటాము. ఫుల్ టేబుల్ కవర్ అయిపోయింది, అంత మంచి గేరా ఉంది. M to double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మంచి లావెండర్ కలర్, ఓన్లీ ఫ్రాక్ అండి. దీనికి దుపట్టా రాదు, బాటమ్ రాదు. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. బ్యూటిఫుల్ పీస్, చాలా బాగుంది. కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Five hundred plus shipping. Next అండి, అగైన్ ప్లస్ సైజ్ వాళ్ళకు ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో త్రీ పీస్ కూడా మీకు కాటన్ వస్తుంది. మంచి లైట్ లైట్ రెడ్డిష్ కలర్లో ఆ కలర్లో ఉంది. దుపట్టా కూడా మీకు ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్ వస్తుంది. One point five to two meters మధ్యలో ఉంటుంది madam dupatta. Three X L, four X L, five X L and six X L వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. సైడ్ కట్స్ వస్తాయి మేడం. ఓకేనా? నెక్స్ట్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఈ పీస్. ఫ్యాబ్రిక్ వచ్చేసి Roman silk fabric with lining అండి. సో ఇదంతా ఈ ప్రింట్ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, రీస్టాక్డ్ పీస్ అండి ఇది. సో యోక్ పార్ట్లో మనకి సీక్వెన్స్ ఖాతా థ్రెడ్ వర్క్ అంటాం కదా, ఆ పీస్ చూడొచ్చు. సేమ్ ప్యాటర్న్ మీకు హ్యాండ్స్లో కూడా ఉంటుంది మేడం. బాటమ్ మనకు దామన్ పార్ట్ ఆఫ్ కుర్తీలో ఏదైతే ఫ్లోరల్ ప్రింట్ ఉందో అదే ప్రింట్ మీకు హ్యాండ్స్ మీద ఉంటుంది. అండ్ బ్యాక్ కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది piece. Five fifty plus shipping. So bottom again Roman silk ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. Light and dark colour combination అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లో మీకు proper one point five meters dupatta. L and X L size వాళ్ళు five fifty plus shipping. Five ఫిఫ్టీలో లైనింగ్ కావాలని చాలామంది అడిగారు, లైనింగ్ ఉన్న పీసెస్ తీసుకురండి అని. సో ఆ పీస్ రీస్టాక్ చేయడం జరిగింది. ఫ్రాక్ మోడల్లో three piece set five fifty plus shipping. Sorry madam, క్లియర్గా వినండి, ఫైవ్ ఫిఫ్టీ కాదు సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీ అని అడగండి, బై మిస్టేక్గా చెప్పాము.
ఇప్పుడు ఈ బిగ్ పూలు ఏదైతే చూస్తున్నారో ఈ ఫ్రాక్ మీద ఈ బిగ్ ప్రింట్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది మేడం. ఈ బిగ్ లైక్ ఈ పెద్ద పెద్ద ప్రింట్స్ ఇప్పుడు బాగా కార్డ్ సెట్స్లో కానీ ఎక్కడైనా ఈ బిగ్ ప్రింట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. M to double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి grey and white colour combination ఉంది. యోక్ పార్ట్లో మనకి ఎంబ్రాయిడరీ అండ్ త్రీ పీస్ కూడా మీకు కాటన్ వస్తుంది. దుపట్టా కూడా మంచి length and width dupatta. Six hundred plus shipping అండి. సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. M to double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి only frock beautiful piece six hundred branded piece అండి. దీని మీద ఎంఆర్పి ట్యాగ్ కూడా ట్రిపుల్ నైన్ ఉంటుంది మేడం. ఓకేనా? సో ఎంఆర్పి ఎం బ్రాండ్ అనమాట ఇది. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. స్మాల్ సైజ్ వాళ్ళు నేను కొంచెం చెప్తాను. ఇది యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ, మిగతా ఇదంతా కూడా మీకు బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఫస్ట్ కింద ఒక లేయర్ వస్తుంది. ఈ పార్ట్ చూస్తున్నారు కదా, ఇదంతా ఫస్ట్ ఫ్రాక్ అండి. దానిపైన అటాచ్ చేసి ఉంటుంది అనమాట. ఇది కోట్ ప్యాటర్న్ కానీ లేయర్, మామూలుగా లేయర్డ్ ఫ్రాక్ అంటారు, బట్ how far ఎలా చెప్పాలి అనేది ఇలా. సో బ్యాక్ కూడా మీకు సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. బాగుంటుంది మేడం పీస్. సో ఇవనేది ఫ్రంట్ ఉంటుంది, బ్యాక్ ఉంటుంది అనమాట. ఓకేనా? సింగిల్ పీస్ ఉంది. స్మాల్ సైజ్ వాళ్ళు, యా స్మాల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు మేడం. చాలా బాగుంది. లేయర్డ్ ఫ్రాక్ అంటాం కదా అలా అనమాట. చాలా మంచి branded piece. Only six hundred plus షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, స్మాల్ సైజ్ వాళ్ళు. నెక్స్ట్ అండి ఈ పీస్ అయితే పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చింది. త్రీ పీస్ కూడా మీకు కాటన్ వస్తుంది. సో చాలామంది వీనెక్ అంటే భయపడతారు మేడం. ఒక్కసారి ఈ నెక్ చూడరా ఎంత చిన్నగా ఉందో అసలు. ఇది మనకి మీడియం అనే ట్యాగ్ ఉంది, ఇదిగోండి ఇంత ఉంది మేడం. కనీసం మన చూపుడు ఫింగర్ ఉంటుంది కదా, ఆ ఫింగర్ అంతా కూడా లేదు. ఇంతకు మించి వీనెక్ అంటే బాగా trending లో ఇంకా వీనెక్ భయపడే వాళ్ళు, డీప్గా ఉంటుంది అనుకునే వాళ్ళు తీసుకోండి పీస్. చూడండి ఘేరా కూడా సఫిషియెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Medium to double X L five fifty plus షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. జిగ్జాగ్ ప్యాటర్న్లో మనకి బాటమ్ వస్తుంది. సో దుపట్టా కూడా one point five to two meters మధ్యలో ఉంటుంది. ఓకేనా? Five fifty plus shipping, beautiful colour combination. Dupatta కూడా యూనిక్గా కలర్ కాంబినేషన్ ఉంది. M to double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Five fifty plus shipping. Next అండి branded three piece again six hundred plus shipping. ఇప్పుడు ఆరెంజ్ కలర్ బాగా trending లో ఉంది మేడం. సో ఇది లైట్ ఆరెంజ్ షేడ్, యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ ఉంటుంది. మన బాటమ్ చూపించాను కదా అలా వస్తుంది. సో ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. ప్రాపర్ దుపట్టాస్ వస్తాయి మేడం, అన్నీ కూడా కాటన్ దుపట్టాసే. సో ఇది కూడా six hundred plus shipping, M to double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. క్లియర్గా వినండి మేడం వీడియో, చాలామంది అసలు క్లియర్గా వినట్లేదు. సో క్లియర్గా వినండి. నెక్స్ట్ ప్లస్ సైజ్ వాళ్ళకి ఈ కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఈ చిన్న చిన్న ఫ్లోరల్స్ ఉన్నాయి కదా, నాకు ఎందుకో ఈ ప్రింట్ చాలా బాగా అనిపించింది అనమాట. So three X L, four X L, five X L, six X L size వాళ్ళు బుక్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఈ వీడియోలో mixed prices, mixed pieces, single pieces frocks చూపించాము, త్రీ పీస్.
ఓన్లీ ఫ్రాక్స్ చూపించాం, ఫ్రాక్ మోడల్ చూపించాం. Three X L, four X L, five X L, six X L, five fifty plus shipping. Next single piece ఇది ఉంది మేడం. సో లాస్ట్ ఒక ఒక మేడం పేమెంట్ క్యాన్సిల్ చేయాల్సి చేశారనమాట. సో అందుకని ఫ్రాక్ మోడల్లో త్రీ పీస్ బిగ్ ప్రింట్స్లోనే ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, five fifty plus shipping, heavy rayon fabric. Dupatta చూడండి మేడం, విడ్త్ చూసారా? నన్ను అడిగితే ప్రాపర్గా ఒక టాప్ అవుతుంది, అంత విడ్త్ ఉంది, అంత లెంత్ ఉంది. Not sure, మరి ఖచ్చితంగా అని అడిగితే మాత్రం నేనేం చెప్పలేను. సో ఎక్సెల్ సైజ్ వాళ్ళైతే బుక్ చేసుకోండి, ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చాలా బాగుంటుంది ఘేరా. సో నెక్స్ట్ అండి, M to double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఈ పీస్ అయితే లెహరియా ప్యాటర్న్లో frock model six hundred plus షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సో యోక్ పార్ట్లో మనకు ఎంబ్రాయిడరీ చూడొచ్చు, ఇలా కాటన్ టాజల్స్, సింపుల్గా హ్యాండ్స్ విత్ కొరేషియా లేస్. కింద బాటమ్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా చికెన్ హకోబా లేస్ అనమాట. ఇది చికెన్ హకోబా హకోబా లేస్ చాలా బాగుంది, యూనిక్గా ఉంది ఈ లేస్ మాత్రం. సో లెహరియా ప్యాటర్న్ అంటాం కదా, ఆ లెహరియా ప్యాటర్న్ అనమాట. ఇది ఫ్రాక్ మోడల్, సైడ్ కట్స్ ఏం రావు. M to double X L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రాణి పింక్ షేడ్లో ఉంది. ఎగ్జాక్ట్ కలర్స్ అనేది కష్టం. సో ఇది వచ్చేసి మనకు బాటంలో ఇలా వర్క్ వస్తుంది. దుపట్ మీకు టా కొంచెం రేయాన్ ఉంది, కొంచెం రేయాన్ మిక్స్ ఉంది టాప్, బాటమ్ మాత్రం ఖచ్చితంగా రేయానే. సో ఖచ్చి కంప్లీట్లీ రేయాన్ అనే చెప్తాను మేడం, మిక్స్ అనేది చాలా మందికి నచ్చదు కాబట్టి it's completely heavy rayon. ఇది దుపట్టా అండి, కాటన్ దుపట్టా వస్తుంది. One point five to two meters dupatta, six hundred plus shipping, M to double X L sizes available. So ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Happy shopping.